హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఆనందలోకం జానపద నవల ఎనిమిదవ భాగం విందాం. విజయుడు తన గదికి వచ్చిన తర్వాత కూడా ఆలోచించాడు. మందారపురం రాజును ఒప్పించి సాయం పంపడానికి చాలా రోజులు పడుతుంది. ఈలోగా ఈ రాజ్య ప్రజలకు ఆకలి దప్పులను తప్పించే పరిస్థితిని ఎలా చక్కదిద్దాలా అనుకున్నాడు. అంతలో వ్యాపారి ధనగుప్తుడు తనకిచ్చిన అత్తరు సీసా గుర్తుకు వచ్చింది. అత్తరు సీసాలోని సుగంధ ద్రవ్యము జల్లగానే అందులో నుంచి కోరుకున్న వారిని కళ్ళెదురుగా చూడగలమని చెప్పాడు. దానిని పరీక్షించినట్లు ఉంటుంది, తన తల్లిదండ్రులు ఎలా ఉన్నారో చూసినట్టు అవుతుంది అనుకున్నాడు విజయుడు. తన వాళ్ళని వదిలి ఇప్పటికే ఏడాది దాటిపోయింది. అసలే తన తల్లికి తన మీద విపరీతమైన ప్రేమ, తన మీద బెంగ పెట్టుకుందేమో అనుకున్నాడు. ఒకసారి వాళ్ళని చూసి మాట్లాడితే సరి, వాళ్ళని కలవటానికి ఇంకెన్ని మాసాలు పడుతుందో అనుకున్నాడు. అత్తరు సీసా బయటకు తీసి తన తల్లిదండ్రుల్ని మనసులో తలుచుకొని అత్తరు జల్లాడు. అత్తరు వాసన గది మొత్తం వ్యాపించగానే గాలిలో విజయుడు తల్లిదండ్రులు మహారాజు విక్రమదేవుడు, మహారాణి వకుళాదేవి కనిపించారు. వాళ్ళిద్దరూ కొడుకును చూసి చాలా సంతోషించారు. విజయుడు కూడా వారిని తనివి తీరా చూసుకున్నాడు. తమ రాజ్యంలోని పరిస్థితులు బాగానే ఉన్నాయని, విజయుడు తిరిగి రావటం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పాడు తండ్రి విక్రమదేవుడు. విజయుడు పంపించిన ఫిర్యాదుల ప్రకారము ఇద్దరు సేవకులపైన విచారణ జరిపి శిక్షించామని చెప్పాడు. విజయుడు ప్రస్తుతము తాను భువనదేశంలో ఉన్నానని చెప్పి ఆ దేశం ఎదుర్కొంటున్న సమస్యను చెప్పాడు. దానికి విక్రమదేవుడు తమ రాజ్యం నుంచి ఎటువంటి సాయమైనా చేస్తానని చెప్పాడు. అవసరమైతే మళ్ళీ చెబుతానని చెప్పాడు విజయుడు. తల్లిదండ్రులతో మాట్లాడిన తర్వాత విజయుడికి ఒక విషయం గుర్తుకు వచ్చింది. తన కలలో కామధేనువు కనిపించి అవసరమైనప్పుడు ప్రత్యక్షమైతానని వరం ఇచ్చింది. కామధేనువు తనకి కనిపించి కరుణిస్తే ఇక్కడ పని తేలికైతుందని ఆశపడ్డాడు విజయుడు. మరొకసారి అత్తరు సీసా తెరిచి కామధేనువుని మనసులో తలుచుకొని గాలిలో చల్లాడు. సువాసన ఆ గదిలో వ్యాపించటం ప్రారంభమైన కొద్ది క్షణాలకే ఎదురుగా గాలిలో కామధేనువు రూపం ప్రత్యక్షమైంది. విజయుడికి తాను చూస్తున్నది కలా నిజమా అనిపించింది. రెండు చేతులెత్తి భక్తిగా కామధేనువుకు నమస్కరించి నిలబడ్డాడు. కామధేనువు విజయుడిని ఉద్దేశించి, నాయనా రాకుమారా, నీకు ఇచ్చిన మాట ప్రకారము స్మరించగానే ప్రత్యక్షమయ్యాను. నీకేం సాయం కావాలో చెప్పు అంది. విజయుడు సాష్టాంగ నమస్కారం చేశాడు. తర్వాత, అమ్మా, పిలవగానే ప్రత్యక్షమైనందుకు ముందుగా ధన్యవాదాలు. భువనదేశము కరువుతో అల్లాడిపోతుంది. చనిపోయిన వారు పోగా మిగిలిన ప్రజలు నరకం అనుభవిస్తున్నారు. వాళ్ళని ఈ ఆపద నుంచి గట్టెక్కించాలనేదే నా కోరిక. నీ సహాయం కోరి పిలిచాను. ఈ రాజ్య ప్రజల్ని రక్షించు తల్లి అని ప్రార్థించాడు.
రాకుమారా, ఈ రాజ్యానికి పట్టిన గతికి కారణం నీకు తెలిసిందే. ముని శాపానికి తిరుగులేదు. ఆయన నుండే శాప విమోచన తెలుసుకుని తీరవలసిందే. నీ మంచి బుద్ధికి మెచ్చి సహాయపడదలిచాను. కొన్నాళ్లపాటు ప్రజల ఆకలి బాధ తీరటం కోసము ఇదిగో అక్షయపాత్ర ప్రసాదిస్తున్నాను. దీనిని పూజ గదిలో ఉంచి భక్తిగా పూజ చేసిన తర్వాత ఇందులో నుంచి బియ్యపు గింజలు పుడతాయి. వాటిని ప్రజలకు పంచమని చెప్పు. ఒక్క గింజ తింటే చాలు, ఆరు నెలల వరకు ఆకలి దాహము కలగవు. ఈలోగా నువ్వు శాప విమోచన తెలుసుకుని ప్రజలకు సాయపడు అని అక్షయపాత్రనిచ్చి అదృశ్యమైంది కామధేనువు. విజయుడు తన చేతిలో ఉన్న అక్షయపాత్రను చూసి ఎంతో ఆనందపడ్డాడు. కామధేనువుని పరిపరి విధాలా స్తుతించాడు. తర్వాత యువరాజు ధర్మతేజుణ్ణి కలిసి అక్షయపాత్రని అందించాడు. దాని సాయంతో ఆరు నెలల వరకు ప్రజలకు ఇబ్బంది లేదని చెప్పాడు. అక్షయపాత్రలో నుంచి పుట్టే బియ్యపు గింజలు దేశం నలుమూలలకి పంపమని చెప్పాడు. విజయుడు మరొకసారి యువరాజుతో, ఆరు నెలల వరకు మీ ప్రజలకు ఆకలి సమస్య తీరింది. అప్పటిలోగా శాప విమోచన మార్గం దొరికితే మంచిదే. శాశ్వత పరిష్కారం దొరకకపోతే పొరుగు రాజ్యంలోని నదులని భువనదేశంలోకి మళ్లించాలి. అందుకు మీకు చాలా ధనం కావాలి. నేను మందారపురం రాజును కలుస్తాను. రేపే నా ప్రయాణము అన్నాడు. మంత్రి మధుకరుడు కూడా అక్కడికి చేరుకున్నాడు. విజయుడు మాటలు విన్నాడు. రాకుమారా, మా ప్రకటన ప్రకారము మీరు పరిష్కారం కనుక్కుంటే మా రాజ్యంలో సగభాగము యువరాణిని ఇచ్చి గొప్పగా వివాహం జరిపిస్తాము అని చెప్పాడు. విజయుడు, మంత్రిగారు, నా ఆలోచన ఎంతసేపు మీ రాజ్యానికి మేలు కలిగించాలని మాత్రమే. ప్రజల ఇబ్బందులు తొలగించాలి. వాటి తర్వాతే మీరు చెప్పిన విషయం ఆలోచిద్దాము అన్నాడు. విజయుడు బయలుదేరి అప్పటికే మూడు రోజులైంది. మందారపురం వెళ్లే దారిలో ఉన్నాడు అతను. ఒక దట్టమైన అడవిలో గుర్రము వాయువేగంతో పరిగెత్తుతోంది. రాత్రైంది. గుర్రాన్ని ఆపి విశ్రాంతి తీసుకుందామనుకున్నాడు విజయుడు. ఒక విశాలమైన మర్రి చెట్టు కనిపిస్తే అక్కడికి వెళ్లి చుట్టూ పరిశీలించాడు. చెట్టు క్రింద చదునుగా ఉంది. అప్పుడప్పుడు చెట్టు కింద మనుషులు సంచరిస్తారని గ్రహించాడు అతను. ఆ ప్రదేశము విశ్రాంతి తీసుకోవటానికి అనువైనదిగా భావించాడు. ఆహారం తిన్నాడు, నడుము వాల్చాడు. అవి వెన్నెల రాత్రులు. పండు వెన్నెల విరగకాస్తోంది. పండు వెన్నెల్లో హాయిగా ఆదమరిచి నిద్రపోతున్నాడు విజయుడు. వెన్నెల విహారానికి ఒక గంధర్వ కన్య బయలుదేరింది. ఆమె పేరు చంపకగంధి. ఆకాశంలో ఒంటరిగా విహరిస్తోంది చంపకగంధి. మర్రి చెట్టు క్రింద గుర్రం కనిపించింది ఆమెకు. దాని పక్కనే నిద్రపోతూ ఒక నిండైన యువకుడు కనిపించాడు. అతడి అందమైన రూపం చూసి మైమరిచిపోయింది ఆమె. చంపకగంధి ఒక గంధర్వరాజు కూతురు. ఆమెకు తన స్నేహితురాళ్లతో పాటు పౌర్ణమి రాత్రులలో భూలోక విహారానికి రావటం అలవాటు. అక్కడున్న ఒక కొలనులోకి దిగి జలకాలాడి తిరిగి తమ లోకానికి వెళ్తుంటారు వాళ్ళు. ఈరోజు ఆమె విజయుణ్ణి చూసింది. తన మనసులో కలిగిన భావాలని చిత్రలేఖతో పంచుకుంది.
మనము గంధర్వులం, అతడు మానవుడు, రాకుమారుడిలా కనిపిస్తూ ఉన్నాడు. అతడిని మోహించడం తగదు. పెళ్లి జరగదు సరికదా, మీ తండ్రిగారికి తెలిస్తే ప్రమాదం కొని తెచ్చుకున్నట్లే అని సలహా ఇచ్చింది. అయినప్పటికీ చంపకగంధి తన పట్టు విడవలేదు. విజయుడికి పక్కనే చేరి అతడి మొహాన్ని దగ్గర్నుంచి చూసి మరింత ప్రేమ పెంచుకుంది. అక్కడి నుంచి కదలలేనంది. ఆ రాకుమార్ని వదిలి రావాలని లేదని చెప్పింది చంపకగంధి. ఆమె స్నేహితురాలు ఎన్నో విధాలా నచ్చచెప్పినా వినలేదు చంపకగంధి. తాను గంధర్వలోకం చేరటమంటూ జరిగితే ఆ యువకుడితోనే అంటూ మొండి పట్టు పట్టుకుని కూర్చుంది. ఇంతలో ఆమెను ఇతర గంధర్వ కన్యలు కలిశారు. అతడిని నువ్వు మోహిస్తే సరిపోదు, అతడు కూడా నిన్ను మోహించాలి. అతడు తెల్లవారితే గాని లేవడు. అతడి అభిప్రాయం తెలుసుకోవాలి గదా. మనం వేకువజాములోపు మన లోకం చేరకపోతే చాలా ప్రమాదం. త్వరగా బయలుదేరు అంది చిత్రలేఖ. ఇతర స్నేహితురాళ్ళైతే నువ్వు వచ్చినా రాకున్నా సరే మేం మాత్రం వెళ్ళిపోతాం. భూలోకంలోనే ఉండిపోవాలంటే నీ ఇష్టం. తెల్లారిపోయి మానవుల కంట పడితే మాత్రము నీ శక్తులు నాశనమై ఇక్కడే ఉండిపోవలసి వస్తుంది. జాగ్రత్త అని చెప్పి ఆకాశ మార్గంలోకి ఎగిరిపోయారు. ఏమి చెయ్యాలో తోచని చంపకగంధి ఒక నిర్ణయానికి వచ్చింది. విజయుడిని తన దివ్యశక్తులతో ఒక చెవుల పిల్లిగా మార్చింది. తనతో పాటు తీసుకుపోయింది. గంధర్వలోకం చేరిన తర్వాత తన గదిలో రహస్యంగా దాన్ని ఒక బోనులో బంధించి దాచింది. ఆమెకు చూడాలని అనుకున్నప్పుడల్లా చెవుల పిల్లిని మనిషిగా మార్చి చూసుకునేది. తన ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయం చూసి ఒకసారి మనిషి రూపంలోకి విజయుణ్ణి మార్చింది చంపకగంధి. చంపకగంధిని చూసి ఆశ్చర్యపోయాడు విజయుడు. ఆమె అందానికి మరింత ఆశ్చర్యపోయాడు. నువ్వెవరువు? నేనెక్కడున్నాను? ఇక్కడికి ఎలా వచ్చాను అని అడిగాడు విజయుడు. అతనిని మోహించి తీసుకువచ్చిన విషయం చెప్పి తనతో పాటు ఉండిపోవలసిందిగా కోరింది చంపకగంధి. విజయుడు, నేను ఒక ప్రజా ప్రయోజన కార్యక్రమానికి బయలుదేరాను. నా ఆశయం నెరవేరే వరకు బ్రహ్మచారి జీవితం గడపదలిచాను అని చెప్పి తనని బంధ విముక్తుణ్ణి చేయమని కోరాడు. చంపకగంధి, నా కోరిక తీర్చే వరకు నిన్ను వదలను అంటూ విజయుడిని మళ్లీ చెవులు పిల్లిగా మార్చేసింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈలోగా ఎన్నోసార్లు విజయుడిని మనిషిగా మార్చి తన కోరిక తీర్చమని బ్రతిమలాడి అడిగింది చంపకగంధి. తన కోరిక తీర్చకపోతే చెవులు పిల్లిగానే శాశ్వతంగా ఉంచేస్తానని కూడా బెదిరించింది. అయినా విజయుడి నిర్ణయంలో ఎలాంటి మార్పు రాలేదు. చంపకగంధి చేతిలో విజయుడు బందీ అయిపోయి నాలుగు నెలలు గడిచిపోయాయి. మరొకసారి చంపకగంధి తనను మానవ రూపంలోకి మార్చి అడిగినప్పుడు విజయుడు తెలివిగా ప్రవర్తించాడు.
ఓ గంధర్వకన్య, నువ్వు చేసిన ఈ పని వలన నేను వెళ్ళి చేయవలసిన ప్రజా ప్రయోజన కార్యక్రమము ఆలస్యమైంది. నేను నా పని పూర్తి చేసి వచ్చి నిన్ను కలుసుకుంటాను. నన్ను నమ్ము, ప్రస్తుతానికి విడుదల చెయ్యి అని అనేక విధాలా నచ్చజెప్పాడు. అప్పటికే గంధర్వరాజుకి తన కుమార్తె మీద అనుమానం వచ్చింది. చెవుల పిల్లి విషయము తరచి తరచి ప్రశ్నించాడు. తన స్నేహితురాలు ద్వారా ఆమె తల్లిదండ్రులకు తెలిసిందని అనుమానించింది చంపకగంధి. ఎక్కువ కాలం అతడిని చెవుల పిల్లి రూపంలో దాచటము కష్టమని కూడా గ్రహించింది ఆమె. అందువలన విజయుడు మాటలు విని దారిలోకి వచ్చింది. భూలోకానికి ప్రతి పౌర్ణమికి వస్తాను. ఇంకా పదిహేను రోజుల్లో రానున్న పౌర్ణమి నాడు భూలోకానికి నిన్ను చేరుస్తాను. నువ్వు నాకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. నువ్వు లేకుండా నేను బతకలేను అంది. మాట ఇచ్చినట్టుగానే విజయుణ్ణి మళ్లీ మనిషిగా మార్చేసి ఆమె విడిచిపెట్టింది. ఆమె వెళ్ళిపోయే ముందు ఒక మందార పుష్పాన్ని విజయుడికిచ్చింది. ఇది వాడిపోయిందంటే నాకు వేరొకరితో వివాహం జరిగినట్లు భావించి నన్ను మర్చిపో. నీ పని పూర్తయిన తర్వాత కూడా ఇది వాడిపోకపోతే దీనిని ముద్దు పెట్టుకుని, ఓ చంపకగంధి, నిన్ను ఇష్టపడ్డాను, మనం కలుద్దాము అని మనస్ఫూర్తిగా పిలిస్తే నేను వచ్చి కలుస్తాను. మా తండ్రిని ఒప్పించి వివాహమాడతాను. ఒకవేళ ఆయన మన పెళ్లికి ఒప్పుకోకపోతే మానవ స్త్రీగా మారి నీతోనే ఉండిపోతాను అని చెప్పింది. తన మీద ఆమెకున్న ప్రేమను చూసి చలించిపోయాడు విజయుడు. ఓ సుందరి, నీ ప్రేమను అర్థం చేసుకున్నాను. నా మాట మన్నించి విడిచిపెట్టినందుకు ధన్యవాదాలు. ప్రస్తుతము మందారపురం వెళుతున్నాను. ఆశయం నెరవేరిన తర్వాత నిన్ను కలుస్తాను. ఇప్పటికే నీ వల్ల బాగా ఆలస్యమైపోయింది. కాబట్టి నన్ను నా పంచకళ్యాణితో సహా మందారపుర ఊరి పొలిమేరలో దింపగలవా అని కోరాడు. విజయుడు కోరినట్లే చేసిందామె. చంపకగంధి కన్నీళ్లతో విజయుడికి వీడ్కోలు చెప్పింది. విజయుడి కళ్ళు చెమర్చాయి. గుర్రాన్ని నడిపిస్తూ వెళుతున్న విజయుడికి కొంచెం దూరంలో ఒక ఉద్యానవనం కనిపించింది. వెంటనే అటు వెళ్ళి ఒక చెట్టుకి గుర్రాన్ని కట్టి మరో చెట్టు క్రింద నడుము వాల్చాడు. నిద్ర పట్టబోతుండగా దగ్గరలో నాణాలు కుప్పబోస్తున్నట్లు, నగలు కదుపుతున్నట్లు శబ్దం వినపడింది. కళ్ళు మూసుకునే శబ్దం వచ్చిన దిశగా చెవులు రిక్కించి వింటూ వచ్చాడు విజయుడు. ఎవరైనా దొంగలు దొంగతనం చేసి ధనము నగలు మూటగట్టుకుని పక్కనున్న చెట్టు క్రింద లెక్క పెట్టుకుంటున్నారేమో అనుకున్నాడు విజయుడు. తాను కదిలితే పారిపోతారని భావించి అతడు కదలకుండా పడుకున్నాడు. ఎంతకీ శబ్దం ఆగటం లేదు. ఆ శబ్దాలతో అతడికి నిద్ర పట్టడం లేదు. ఎంతమంది దొంగలున్నారో, ఎంత సొత్తు దోచుకొచ్చారో కూడా తెలుసుకోవాలనిపించి కళ్ళు తెరిచి చూశాడు. ఆశ్చర్యమేమిటంటే ఉద్యానవనంలో తాను తన గుర్రం తప్ప మరెవరూ లేరు.
అతడు తిరిగి నిద్రకు ఉపక్రమించాడు. నాణాలు గలగలా శబ్దము మరొకసారి వినిపించింది. మరింత శ్రద్ధగా విన్నాడు విజయుడు. శబ్దాలు తాను నిద్రిస్తున్న చెట్టు క్రిందున్న భూమి నుంచి వస్తున్నట్లు గ్రహించాడు. విజయుడికి రాక్షసి కిరాతకి ద్వారా నేర్చుకున్న విద్య సంగతి గుర్తుకొచ్చింది. ఇదంతా ఆ విద్య ప్రభావమే అని అతడు గ్రహించాడు. అందువల్లనే భూగర్భంలో ఉన్న నిధుల విషయము తనకు తెలుస్తోంది. అతడి సంతోషానికి అంతులేకపోయింది. మందారపురాన్ని ఏలే రాజుగారితో మాట్లాడి భువనదేశానికి తగిన సాయం చేయమని అడగటము ఇది తేలికైతుందని విజయుడు ఆశపడ్డాడు. అతడి మనసు తేలికైంది. ఇక ఎప్పుడు తెల్లవారుతుందా, మహారాజుని కలుసుకుని తాను వచ్చిన పని చెప్పగలుగుతానా అని ఎదురు చూస్తూ గడిపాడు విజయుడు. బాగా వెలుతురు వచ్చేంతవరకు అక్కడే గడిపాడు. నిధి ఉన్న చెట్టును గుర్తుపట్టడం కోసము విజయుడు చెట్టు మొదలు భాగాన తన చిన్న కత్తితో ఒక గుర్తు చెక్కాడు. అక్కడి నుంచి నగరంలోకి బయలుదేరాడు విజయుడు. నగర వీధుల్లో పంచకళ్యాణి పరుగులు తీస్తోంది. అతడికి ఒకచోట పూటకూళ్ళమ్మ ఇల్లు కనిపించింది. అక్కడ చాలా ప్రాంతాల నుంచి తరలి వచ్చిన బాటసార్లు కనిపించారు. వారు మాట్లాడుకుంటున్న మాటల్లో ఏదైనా సమాచారం తనకు తెలుస్తుందేమో అనుకుని ఆ ఇంటికి వెళ్ళి కూర్చొని తనకు ఫలహారం పెట్టమని అడిగాడు విజయుడు. ముసలమ్మకి ఒక బంగారు నాణెమిచ్చి చిల్లర ఉంచుకోమని చెప్పి, అవ్వా, ఏమిటి ఈ రాజ్యంలోని విశేషాలు అని అడిగాడు. అప్పటికే పరదేశీలు వెళ్ళిపోయారు. అవ్వ కూడా ఒంటరిగా ఉంది. మనవడా, నీదే రాజ్యం, ఏం పని మీద ఇక్కడికి వచ్చావు అని అడిగింది అవ్వ. అతడి వేషము భాష గుర్తుపట్టింది. విజయుడు తన గురించి చెప్పి, నేను మహారాజుగారిని కలవటానికి వచ్చాను అన్నాడు. అవ్వ విజయుడిచ్చిన నాణెం చూసి, మనవడా, నువ్వు తిన్న ఫలహారానికి బంగారు నాణెం చాలా ఎక్కువ. నువ్వు మిగతా ధనం ఉంచుకోమని చెప్పావు. కానీ అంత ధనం నాకెందుకు నాయనా? కాసేపు అక్కడ కూర్చున్నావంటే రాజభటులు వచ్చిన తర్వాత సందేహాలు తీరుస్తాను అన్నది. కొంతసేపటికి రాజుగారు కొలువులోని సేవకులిద్దరూ వచ్చి ఫలహారం తినసాగారు. వారితో చనువుగా మాట్లాడుతూ, మన రాజుగారు ఎక్కడున్నారు? పులిని వేటాడి తిరిగి వచ్చారా అని అడిగింది అవ్వ. వాళ్ళు దానికి జవాబుగా, లేదు, రాజుగారు కోటలో ఉంటే మేమింత తీరిగ్గా మాట్లాడగలమా? రాజుగారు సర్వసిద్ధి పల్లెకు వెళ్లారు, ఇంకా రాలేదు. ఆ పులి ఇప్పటికే చాలామందిని పొట్టన పెట్టుకుందట. దాన్ని చంపడం ఎవరివల్లా కాకపోవటంతో రాజుగారే స్వయంగా వెళ్లారు అని చెప్పాడు. అక్కడ కూర్చున్న విజయ్ని చూసి, ఏమోయి పరదేశీ, ఏ దేశం నుంచి వచ్చావు? ఇక్కడ ఎవరిని కలవాలి అని అడిగారు భటులు. విజయుడు తాను వచ్చిన పని చెప్పాడు. అలాగా, మహారాజుగారు ప్రస్తుతం కోటలో లేరు, సాయంత్రానికి తిరిగి వస్తారు. నువ్వు అప్పుడు కోటకి రావచ్చును అన్నారు వాళ్ళు. తల ఊపాడు విజయుడు. అవ్వా, బంగారు నాణెం ఉంచుకొని మధ్యాహ్నానికి కూడా భోజనం వండిపెట్టు అని పక్కనే ఉన్న మంచం మీద నడుం వాలుస్తానని చెప్పాడు. రాత్రంతా నిద్రలేదని కూడా చెప్పాడు.
అక్కడున్న మంచం మీద నడుము వాల్చాడు విజయుడు. అవ్వ మాటలు మొదలుపెట్టింది. మహారాజుగారు చాలా మంచివారు. రాజ్యంలో దేనికి సమస్య లేదు. వర్షాలు కురుస్తున్నాయి, పంటలు బాగా పండుతున్నాయి. ఇంకా ఏం చెప్పమంటావు అని అడిగింది. అప్పుడు విజయుడు, అవ్వ, మీ రాజ్యం ఇంత సుభిక్షంగా ఉండటానికి కారణము ఎవరో ముని అని చెప్పుకోగా విన్నాను. నీకేమైనా విశేషాలు తెలుసా అని అడిగాడు. అవును మనవడా, ముని శ్వేతకేతుడు మా రాజుగారి సేవలకు మెచ్చి వరమిచ్చాడు అని చెప్పింది అవ్వ. శ్వేతకేతుడు ఎక్కడుంటాడో తెలుసా అని అడిగిన ప్రశ్నకు తెలియదని చెప్పింది ఆమె. అవ్వ మాటలు వింటూ నిద్రలోకి జారుకున్నాడు విజయుడు. మధ్యాహ్న భోజన వేళకి అతన్ని నిద్రలేపి అవ్వ తిండి పెట్టింది. సాయంత్రము రాజుగారు వచ్చారని తెలుసుకుని కోటలోకి వెళ్ళాడు అతను. రాజదర్శనం తేలికగానే దొరికింది విజయుడికి. రాజుగారికి అతడు నమస్కరించి తన పరిచయం చేసుకున్నాడు. విజయుడిని రాజు మంగళుడు సాదరంగా ఆహ్వానించి ఆసనం చూపించాడు. వచ్చిన పని తెలుసుకున్నాడు. భువనదేశపు సమస్య విని తన సంతాపం తెలిపాడు. మీరు ఆ దేశానికి చాలా విధాలా సాయపడ్డారని ఆ దేశపు రాజు ధర్మతేజుడు గారు చెప్పారు. మరి కొన్నాళ్లపాటు వారికి ఆహారానికి లోటు లేదు. కానీ తర్వాత కాలానికి కూడా వారికి సాయం అందించగలరా అని బ్రతిమలాడాడు. మంగళుడు సమాధానం చెప్పకుండా మంత్రి వైపు చూశాడు. మంత్రిగారు తమ కోశాధికారిని కలిసి వచ్చి, రాజా, మనం ఇప్పటికే చాలా సాయం చేశాం. పోనీ వారి సమస్య ఎప్పుడు తీరుతుందో తెలిస్తే అంతవరకు సాయం చేయగలమో లేదో చెప్పవచ్చు. భువనదేశపు సమస్య అసలు తీరుతుందో లేదో చెప్పలేనప్పుడు ఎంతకాలమని సాయం చేయగలము? మన రాజ్య ప్రజలకు తగిన సదుపాయాలు అందించలేకపోతే ఇక్కడి ప్రజల్లో అసంతృప్తి వస్తుంది కూడా. తనకు మాలిన ధర్మం పనికిరాదు కదా అన్నాడు. విజయుడు, మహారాజా, మంత్రిగారు చెప్పింది అక్షరాలా నిజం. ముని శాపానికి విమోచన మార్గము తప్పకుండా తెలుసుకోగలనని నమ్మకం ఉన్నది. అంతవరకు అక్కడి ప్రజల్ని ఆదుకోగలిగే శక్తి మీ రాజ్యానికి మాత్రమే ఉంది. మీరిక ముందు ఉచితంగా సహాయం చేయవద్దు. అందుకు బదులుగా గొప్ప నిధి నిక్షేపాలున్న స్థలాన్ని మీకు చూపిస్తాను. ఆ నిధి వలన మీకు అనేక ప్రయోజనాలు సమకూరుతాయి. అంతవరకు ఈ వజ్రాన్ని ఉంచండి అని తనకు కిరాతకి ఇచ్చిన గోధుమ రంగు వజ్రాన్ని ఆయనకు బహూకరించాడు. మహారాజు మంగళుడు ఆ వజ్రం చూసి ఎంతో సంతోషించాడు. అలాంటి వజ్రం గురించి వినటమే కాని చూడలేదని చెప్పాడు. అది కలిగి ఉన్న రాజ్యానికి కరువు కాటకాలు దరిచేరవని తాళపత్ర గ్రంథాలలో చదివినట్లు చెప్పాడు ఆయన. మా రాజ్యంలో నిధి నిక్షేపాల సంగతి మీకెలా తెలిసింది అని అడిగాడు మంగళుడు. విజయుడు తన శక్తి గురించి చెప్పి నిధి నిక్షేపాలు ఉన్నాయన్న స్థలానికి రాజుగారిని తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన రాజుగారు, ఈ ఉద్యానవనంలో నిధులున్నాయంటే నమ్మలేము అన్నాడు. ముని తేజస్వి నుంచి పొందిన భరణిలోని లేపనం బయటకు తీశాడు విజయుడు. దానిని తన కనురెప్పల మీద తాకించి నిధిని చూశాడు.
లేపన ప్రభావం వలన భూగర్భంలో పెద్ద పెద్ద ఇనుప పెట్టెలలో దాచి ఉంచిన బంగారము, మణులు, మాణిక్యాలు, వజ్రాలు స్పష్టంగా కనపడ్డాయి. భూగర్భంలో నిధులున్నాయన్న విషయంలో అనుమానం తొలగిపోయింది. మహారాజా, నా మాట నమ్మండి. నేను చెప్పిన స్థలంలో తవ్వించండి, మీకు నిధి దొరుకుతుంది అన్నాడు ధైర్యంగా విజయుడు. విజయుడు చెప్పిన మాటలతో నమ్మకం కుదిరింది రాజుగారికి. మీరు అన్నట్లు గొప్ప నిధి దొరికితే భువనదేశానికి పూర్తి సాయం అందిస్తాము అని మాట ఇచ్చారు ఆయన. మరునాడు ఉదయము మహారాజు, మంగళుడు, మహారాణి ముక్తాలత, యువరాణి మోహనాంగితో వచ్చి విజయుడికి వారిని పరిచయం చేశాడు. యువరాణి మోహనాంగిని చూడగానే ఆమె సౌందర్యము విజయుడిని కనులు తిప్పుకోనీయలేదు. రాజదంపతులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి నిధి తవ్వకాన్ని మొదలు పెట్టమన్నారు. విజయుడు చెప్పిన ప్రదేశంలో తవ్వకాలు జరిపారు పనివాళ్లు. సాయంత్రం వరకు తవ్వుతూనే ఉన్నారు. కానీ నిధి గురించి ఏమీ ఆచూకీ దొరకలేదు. వారు విజయుడి వైపు అపనమ్మకంగా చూశారు. నిధి చేతికి వచ్చే వరకు తవ్వకాలు ఆపవద్దని చెప్పాడు విజయుడు. మహారాజు కూడా ఆజ్ఞ ఇవ్వటంతో తవ్వకం పని కొనసాగింది. మూడో రోజుకు కూడా భూగర్భంలో ఉన్న నిధి బయటకు పడకపోయేసరికి కాళికాలయానికి వెళ్ళాడు విజయుడు. అక్కడ శ్రద్ధగా కాళీమాతను ప్రార్థించాడు. అమ్మా, ఈ నిధి బయటకు తీయించడంలో నా స్వార్థమేమీ లేదు. ఆ రాజ్య ప్రజలకు మేలు చేద్దామనే మంచి ఆలోచన మాత్రమే ఉంది అని చెప్పి సాష్టాంగపడ్డాడు. అలా మరో నాలుగు రోజులు గడిచాయి. అయినా నిధి లభించలేదు, జాడే దొరకలేదు. ఏడవ రోజు సాయంకాలము తవ్వకాలు ఆపు చేయించాలని మంగళుడు నిర్ణయించుకున్నాడు. ఆ విషయమే విజయుడికి కబురు పంపాడు. ఆ వార్త విన్న విజయుడు, తల్లి, నీకు దయలేదా? నా విద్యలను అవహేళన చేస్తావా? నాకు గోచరిస్తున్న నిధిని చేతికందకుండా చేస్తున్నదెవరో కాని నువ్వు సాయం చేయాలి. పరోపకారం చేసే నా ప్రయత్నం ఫలించేలా చూడమ్మా అన్నాడు. అయినా కాళికాదేవి నుంచి ఎటువంటి స్పందన రాకపోయేసరికి విజయుడు తన ఖడ్గాన్ని బయటికి తీసి, తల్లి, వారి ముందు అవమానం పొందే కంటే నీ ముందు నా తల నరుక్కొని చనిపోతాను అని కత్తి ఎత్తి తల నరుక్కోబోయాడు. అప్పుడు కాళికామాతకి దయ కలిగి విజయుడి ఎదుట ప్రత్యక్షమైంది. ఆగు రాకుమారా, తొందరపడవద్దు. మందారపురం రాజు మంగళుడి ముత్తాతల కాలంలో యుద్ధభయంతో విశేషమైన నిధిని భూస్థాపితం చేశారు. ఆ నిధి అన్యుల చేతికి చిక్కకూడదని వేద పండితుల చేత మంత్రబంధనం చేయించారు. నిధి నిక్షేపాలున్న పెట్టెల చుట్టూ మంత్రించిన రక్షారేకులు కట్టారు. వాటి ప్రభావం వలన అవి సామాన్యులకు అందనంత లోతుకు వెళ్ళిపోతున్నాయి. నువ్వు ప్రజాక్షేమం ఆశించి చేస్తున్నావు కాబట్టి నా మహిమతో రక్షారేకులు తొలగిస్తాను, నిధి కనిపిస్తుంది, శుభమస్తు అని చెప్పి ఆమె మాయమైంది.
సంతోషంగా పూజ ముగించి గుడి నుంచి బయటికి వచ్చాడు విజయుడు. నిధి తవ్వుతున్న ఉద్యానవనానికి వెళ్ళాడు. సరిగ్గా అప్పుడే పనివాళ్ల గుణపాలకి ఠంగుమంటూ గట్టిగా తగిలింది. వాళ్ళు మరికొంతసేపు తవ్వేసరికి పెద్ద ఇనప పెట్టెలు నాలుగు కనిపించాయి వారికి. ఆ పెట్టెలని బలమైన గొలుసులతో బిగించి కట్టి తాళాలు వేసి ఉన్నాయి. వస్తాదుల్లాంటి బలిష్ఠులైన కొందరు వ్యక్తులు వాటిని అతి కష్టం మీద బయటకు తీశారు. పెట్టెలకు బిగించిన తాళాలు అతి కష్టం మీద పగలగొట్టారు. కళ్ళు మిరుమిట్లు గొలిపేలా విలువైన సంపద కనిపించింది. వజ్రాలు, బంగారు నగలు, మణులు, మాణిక్యాలు, బంగారు నాణేలు. మహారాజు మంగళుడు సంతోషంగా విజయుడి దగ్గరికి వచ్చి కౌగలించుకుని, రాకుమారా, నిన్నెలా అభినందించాలో తెలియటం లేదు. నీ తెలివి శక్తులు అమోఘం, పరోపకార బుద్ధి ఘనం. తరతరాల వరకు మా రాజ్యాన్ని మాత్రమే కాదు, అనేక రాజ్యాలని సంపన్నం చేసే గొప్ప నిధి నీ వలన వెలుగులోకి వచ్చింది. భువనదేశపు సమస్య గురించి మీరింక చింతపడవద్దు. ఆ దేశాన్ని మేము అన్ని విధాలా ఆదుకుంటాము అని మాట ఇచ్చాడు. తన మంత్రులతో మాట్లాడి వెంట వెంటనే సాయం అందించే ఏర్పాట్లు చేశాడు రాజు మంగళుడు. అప్పటికిగాని విజయుడికి తృప్తిగా అనిపించలేదు. ఆనందలోకం జానపద నవల ఎనిమిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.